విస్తృతపరుస్తూ కేవలం ఐదు వందల ఇరవై ఐదు మందికి కాకుండా పరిధి విస్తరిస్తూ మీ అందరి సేవలను ఇప్పుడు ఏదైతే ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగులకు ఎంత జీతాలు వస్తున్నాయో అంతకు మించి వేల మందికి అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తామని చెప్పింది. నా మాటలో స్పష్టంగా చెప్పిన, కేవలం I'm sorry పద్ధతి కాదు. అవసరం అనుకుంటే ఒక కమిటీ మళ్ళీ మీరు పిలుస్తాం. మళ్ళీ పద్ధతి మీరు ఇంతకుముందు మాట్లాడవచ్చు. నేను అడిగితే నేను రాలేదా, పిలిచి మాట్లాడలేదా? ప్రతిదానికి ఒక పద్ధతి. మీరు మీరు రాండి, నేను పిలిచి మాట్లాడతా, కమిటీ వేస్తాను, ఏం చేయాలి, ఎట్లా చేద్దాం, మొత్తం ఎదురు పెడతాం, చర్చ పెడతాం. ఇప్పుడు చేస్తున్నది ఏంది, ఎవరి కోసం? మొత్తం యావత్ తెలంగాణ సమాజం కోసం. ఇన్ని అనర్థాలకు, ఇన్ని కష్టాలకు, ఇన్ని నష్టాలకు అందరూ బాధితులు ఉన్నారు. ఆ బాధిత ఆ సమస్యలు పోకుండా ఉన్న మార్గాలు ఏంటి అని అన్వేషించడం అలా భాగంగా నిష్ణాతులు అందరూ పిలిచి చర్చ పెట్టే చేస్తుంది చర్చ. అట్లాగే మీ ఆదాయాలకు సంబంధించి, మీ ఉద్యోగాలకు సంబంధించి కూడా తప్పకుండా పిలిచి మీతో మాట్లాడతా, వారంలో మాట్లాడతా. ఏం చెప్పానేది దయచేసి కూర్చోండి. ఇప్పుడు ఒక ఒక మాట, ఒకవేళ మాకు ఆలోచన కానీ ఆవేదన కానీ మీ పట్ల బాధ లేకపోతే అసలు ఈ కార్యక్రమం పెట్టేవాళ్ళం కాదు కదా. గతంలో ఎప్పుడైనా ఎవరైనా పెట్టిందా? గత రెండు మూడు దశాబ్దాలు పెట్టిందా ఎవరైనా? అదే అందుకే అదే ఆ ఆలోచన తపన ఉంది కాబట్టి నేను ఇంకా ఇంతకంటే ఎక్కువ మాట్లాడినా మాట్లాడగలుగుతా. ఎవరు ఏం మాట్లాడినా ఏ ప్రశ్న కానీ సమాధానం చెప్పగలుగుతా. కానీ సందర్భం వేదిక కాదు, ఏ అంశం పట్లైనా. దయచేసి అర్థం చేసుకోండి, మీ బాధ అర్థం చేసుకో, మీతో పిలిచి మాట్లాడతా. Okay, thank you. పిలిచి మాట్లాడతా, పిలిచి మాట్లాడతా అని చెప్పిన. మీ మీటింగ్ క్యాన్సిల్ చేద్దామా? ఈ మీటింగ్ క్యాన్సిల్ చేద్దామా? మన మీటింగ్ అంటే అందరూ అందరూ వెళ్ళిపోమని చెప్తారు, నేను కూడా వెళ్ళిపోతాం. మరి పిలిచి మాట్లాడు, సందర్భం ఉంటుంది.
మిత్రులారా,
ఇప్పుడు పద్ధతి ఉంటే సందర్భం ఉంటుంది. దాన్ని మరొకటి మీరు అందరూ కళాకారులు, పది పది మంది సమాజాన్ని చైతన్యం చేసేవాళ్ళు, దానికి పద్ధతి ఉంటుంది. అట్లా ఉంటే వాళ్ళు చైతన్యం చేసే పద్ధతి ఎట్లా ఉంటుంది? ఇట్లా చేస్తే
కళాకారులందరూ కూర్చోవాలి.
మిత్రులారా, సార్ కమిటీ వేస్తా అన్నారు కాబట్టి దయచేసి అందరు కూర్చోవాలా.
పది మంది మార్గదర్శకం ఉండాలా?
ప్రభుత్వం అందరు కమిటీ వేస్తా అన్నారు కాబట్టి కూర్చోవాలి.
అరే యావత్ యావత్ సమాజాన్ని జాగృతం చేయాలి, సంఘటితం చేయాలి, సమస్యలకు పరిష్కారం కనుగొనాలనే పద్ధతి కోసం వేదిక పెట్టాం.
ప్రభుత్వాన్ని గౌరవించాలి.
ఆ స్ఫూర్తి కోల్పోతే ఎట్లా, స్పృహ కోల్పోతే ఎట్లా?